ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనాలు. ఈ యొక్క సమయమందు మనము ఆరాధనా ధ్యానంగా కీర్తనల గ్రంథం నూట నలభై ఆరవ కీర్తన మొదటి నుండి పది వచనాలను మనం ఈ సమయమందు ధ్యానం చేసుకుందాం. చదవండి.
యెహోవాను స్తుతించుడి.
యెహోవాను స్తుతించుడి,
నా ప్రాణమా యెహోవాను స్తుతింపుము.
నా ప్రాణమా యెహోవాను స్తుతింపుము.
నా జీవిత కాలమంతయు
నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను.
నేను యెహోవాను స్తుతించెదను. నేను బ్రతుకు కాలమంతయు
నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను.
నా దేవుని కీర్తించెదను. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు.
రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు.
వారిని నమ్ముకొనకుడి.
వారిని నమ్ముకొనకుడి, వారి ప్రాణము వెడలిపోవును, వారు మంటిపాలగుదురు.
వారి ప్రాణము వెడలిపోవును. వారు మంటి పాలగుదురు. వారి సంకల్పములు నాడే నశించును.
వారి సంకల్పములు నాడే నశించును.
ఎవనికి యాకోబు
ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగును?
దేవుడు సహాయం? ఎవడు తమ
ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు.
యెహోవా మీద వాడు ధన్యుడు. ఆయన ఆకాశమును
ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు.
భూమిని సముద్రమును దానిలోని సృజించినవాడు. ఆయన ఎన్నడూను మాట తప్పని బాధపరచబడు వారికి
ఆయన ఎన్నడును మాట తప్పనివాడు. బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును.
ఆయన న్యాయం తీర్చును. ఆకలి కొనిన వారికి ఆహారం దయచేయును.
ఆకలి గొనిన వారికి ఆహారము దయచేయును.
యెహోవా బంధింపబడిన వారిని
యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును.
విడుదల చేయును. యెహోవా గుడ్డివారి కన్నులు
యెహోవా గ్రుడ్డివారి కన్నులు తెరువచేయువాడు.
తెరవజేయువాడు. యెహోవా కృంగిన వారికి
యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు.
లేవనెత్తువాడు. యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు.
యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు.
యెహోవా పరదేశులను కాపాడువాడు.
యెహోవా పరదేశులను కాపాడువాడు.
ఆయన తండ్రి లేని వారిని
ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు.
విధవరాండ్రను ఆదరించువాడు. భక్తిహీనుల మార్గమును ఆయన వంకర మార్గముగా చేయు చేయును.
భక్తిహీనుల మార్గమును ఆయన వంకర మార్గముగా చేయును.
యెహోవా నిరంతరము
యెహోవా నిరంతరము ఏలును.
ఏలును. సీయోను నీ దేవుడు
సీయోను నీ దేవుడు తరములన్నిటను రాజ్యము చేయును.
తరములన్నిటిని రాజ్యము చేయును.
యెహోవాను స్తుతించుడి.
స్తుతించుడి.
దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. భక్తుడైన కీర్తనాకారుడు ఈ నూట నలభై ఆరవ కీర్తనలో మొదటగా దేవుని స్తుతిని గూర్చి చెబుతూ ఆయనని ఎందుకు స్తుతించాలో కింద వివరణాత్మకంగా తెలియచేయుచు ఉన్నాడు. చూడండి, ఒకసారి మనం చూస్తే మూడో వచనం చదవండి.
రాజుల చేతనైనా నరుల చేతనైనా రక్షణ కలగదు.
రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు.
వారిని నమ్ముకొనకుడి.
వారిని నమ్ముకొనకుడి, వారి ప్రాణము వెడలిపోవును, వారు మంటిపాలగుదురు, వారి సంకల్పములు నాడే నశించును.
నాడే
చూడండి, రాజులను నమ్ముకొనకుడి, వారి వలన మీకు రక్షణ కలుగదు, వారి సంకల్పములు వారితోనే నశించిపోయేవిగా ఉంటాయి. నిజమే కదండి. మనము ఎవరిని నమ్మినా వారి వలన ఈ లోక సంబంధమైన సహాయం ఏదైనా, మేలేదైనా, లాభమేదైనా, ఏదైనా బంధం కొనసాగే విధానం ఏదైనా జరిగితే జరగొచ్చేమో, కానీ రక్షణ మాత్రం ఏ రాజు వలన, ఏ తల్లి వలన, ఏ తండ్రి వలన, లోకమందు ఉన్న ఏ అధికారం కలిగిన వ్యక్తి వలన కలుగదు, కలుగ నేరదు అని ప్రభు ఇక్కడ స్పష్టంగా సెలవిస్తున్నాడు. అసలు రక్షణ అంటే ఏంటి అనేది మనం ఒకసారి ఆలోచిస్తే, రక్షణ అంటే సముద్రంలో ఒకడు ఈత రానివాడు ఆ ఓడలో నుంచి జారి పడ్డాడు అనుకోండి, అందులో నుండి తీసేవాడు ఎవరైనా ఈత వచ్చినవాడు దునికి తీస్తేనే వాడు బ్రతకగలుగుతాడు. రానివాడు దానిలోనికి దూకితే వాడు చనిపోతాడు, వీడు చనిపోతాడు. సహజ సిద్ధంగా చెబితే అది మనం చూస్తున్నాం. అగ్నిలో ఒకడు కాలిపోతూ ఉంటే వీడు కూడా ప్రాణం పెట్టైనా సరే వాడిని కాపాడాలి అన్నట్లుగా బయటికి తీసుకురావాలన్న తెగింపు ఉంటే కానీ వాణ్ణి కాపాడి వీడు చనిపోనన్నా చనిపోవాలి, లేదా ఇద్దరు బ్రతికన్నా రావాలి, లేదా ఇద్దరు చనిపోనన్నా చనిపోవాలి. ఈ లోకమందు ఉన్న సకల మానవాళి పాపము చేత అపరాధము చేత నిండుకొని ఉన్న ఈ మానవాళిని రక్షించటానికే దేవుడు అంటున్నాడు ఇక్కడ, ఏ రాజు వలన రక్షణ కలదు కలుగదు కానీ అంటున్నాడు. లూకా సువార్త రెండవ అధ్యాయం పదవ వచనంలో ఆయన అంటాడు, భయపడకుడి, మీకు మహా సంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తెలియచేయటానికి వచ్చి తిని అని చెబుతున్న వారు ఏదో ఈ భూమి మీద ఉన్న అధికారులు కాదు, రాజులు కాదు, మంత్రులు కాదు, గొప్ప గొప్ప మేడమిద్దెలు కట్టి ఎంతో మందికి సహాయం చేసిన వారు చెప్తున్న మాట కాదు ఇది. కానీ పరలోకము నుండి దిగి వచ్చిన దేవుని దూత మానవాళికి తెలియచేయుచున్న శుభ వర్తమానము ఏంటి అంటే, నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఆ రక్షకుడు నిన్ను మొదట పాపము నుండి రక్షించడానికి వచ్చాడు. అందుకే ప్రాణం పెట్టాడు. ఆయన తిరిగి లేచాడు. ఆయన మరలా పరలోకమునకు ఆరోహణుడయ్యాడు. మరలా తన వారి కొరకు భూమి మీదికి యూదా గోత్రపు సింహము వలె దిగి రాబోచున్నవాడిగా ఉన్నాడు. ఇట్టి వాటి నుండి విడిపించడానికి ప్రభు మాత్రమే సామర్థ్యము, సమర్థుడు. కానీ లోకమందు ఉన్న ఎవరు కానే కారండి. ఇంకా ఆయన ఏం చేస్తున్నాడు చూడండి. ఆ రక్షకుడు భూమి మీదికి రాకమునుపు ఆయన ఏం చేశాడో,
ఆయన ఆకాశమును భూమిని సముద్రం దానిలోని సర్వమును సృజించిన వాడు.
ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు. ఏంటంట, ఆయన ఈ లోకంలోనికి రాకమునుపు ఈ లోకాన్ని తన మాట చేత కలుగ చేసిన సర్వశక్తి గల దేవుడు. భూమిని అందున్న సమస్తమును కలగజేసి తన పోలికలో నరుని సిద్ధపరిచి, ఇదిగో ఈ లోకమంతటిని నీకు అప్పచెప్పుచున్నాను, దీనిని ఏలుకో అని ఇచ్చి ఉండగా, దేవుని మాటను అతిక్రమించి పాపము చేసి దాని వలన మరణమును తెచ్చుకొని నిత్య నరకానికి వెళ్ళిపోవచ్చున్న వాని కొరకు రక్షకుడుగా ప్రభు అయిన యేసుక్రీస్తుగా ఈ లోకానికి మనుష్య కుమారుడుగా వచ్చాడు. ఈయన రెండు వేల సంవత్సరాల క్రితమే కాకుండా అంతకు మునుపు కూడా ఉన్నవాడై సృష్టి అంతటినీ చేసిన వాడై ఉన్నాడు. తర్వాత నీవు నేను నశించి నరకానికి వెళ్ళిపోకూడదన్న ఉద్దేశముతో ఆయన మనుష్య కుమారుడిగా వచ్చాడు. వచ్చిన తర్వాత ఆ తరమందు ఈ తరమందు ఏ తరమందైనా ఉన్న ప్రజలకి ఆయన ఏం చేయుచున్నాడో ఒకసారి మనం కిందికి వెళ్దాం. చూడండి ఒకసారి ఏడవ వచనం నుండి, బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చువాడై ఉన్నాడు.
బాధపరచబడు వారికి ఆయన న్యాయం తీర్చును.
చూడండి చూడండి లోకంలో ఎందరో ఎన్నో ఎన్నెన్నో బాధల గుండా ప్రయాణాలు చేస్తున్న వారు ఆ బాధలకు తాలుకోలేక కొంతమంది తమ్మును తామే హతమార్చుకొని లోకం విడిచి వెళ్ళిపోయారు.
ఆదరించువాడు.
బాధింపబడిన వారు తన యొద్దకు వచ్చి ప్రభువా నా ఈ స్థితిగతుల నుంచి విడిపించమని దేవుని యొద్ద అడిగిన వారు ఇవాళ అట్టి బాధల నుండి దేవుని వలన న్యాయం పొంది ఇవాళ వారి బాధ సంతోషానికి మార్చబడిన వారిగా లోకంలో కోట్ల కొలది ప్రజలు ఉన్నారు. వారికి న్యాయం తీర్చాడు. ఎప్పుడు కోర్టు దగ్గరికి మనం వెళ్ళాలా, కోర్టు మన దగ్గరికి వస్తుందా? ఎందుకు వెళ్ళాలి? మనకు న్యాయం కావాలంటే మనం ఎక్కడికి వెళ్ళాలి? కోర్టుకి వెళ్ళాలి. కోర్టు మన దగ్గరికి రాదు. అలాగే బాధింపబడిన వాడు కోర్టుకి వెళ్ళినప్పుడు లాయర్ అక్కడ వాదిస్తూ జడ్జి అక్కడ నీకు న్యాయం చేర్చేవాడిగా ఉంటాడు. న్యాయాధిపతి అయిన ఆ దేవుడు బాధింపబడే వారికి లోకంలో తన యొద్దకు వచ్చిన ఆ బాధింపబడిన వారికి న్యాయం తీర్చి వారికి సంతోషాన్ని, సమృద్ధి అయిన జీవాన్ని ఇచ్చిన జీవాధిపతి అయిన దేవుడిగా మన ప్రభువు ఉన్నాడు. ఇంకా చూడండి, కిందికి వెళ్దాం. ఆకలి కొనిన వారికి ఆహారము దయచేయువాడిగా ఉన్నాడు.
ఆహారం దయచేయి.
ఒకసారి మనం ఆలోచిస్తే చూడండి, దేవుని సేవలో దేవుని సన్నిధికి రాకమునుపు చాలామంది ప్రజలు, అంతెందుకు యాభై సంవత్సరాల క్రితం కూడా తినటానికి అన్నం లేని పరిస్థితి మన భారతదేశంలో, మన రాష్ట్రాల్లో ఉన్నది కదండి. దేవుని ప్రేమ మనకు తెలిసిన తర్వాత, దేవుని తట్టు తిరిగిన తర్వాత, దేవుడు ఎలాగూ బ్రతకాలో నేర్పిన తర్వాత, ఆ బ్రతుకుతున్న కాలంలో చాలామంది ప్రజలు పెంటకుప్ప మీదనున్న బీదలు సహితం ఇప్పుడు ఏం చేయబడ్డారంట? ప్రధానులతో ప్రధానుల ప్రధానులతో కూర్చుండబెట్టే స్థాయిలోనికి దేవుడు తీసుకొచ్చి వారు అన్నపానాలు తినడమే కాదు, కానీ ఆకలితో ఉన్న వారికి కూడా వారి చేతులు అన్నం పెట్టే స్థాయిలోనికి దేవుడు వారిని తీసుకొని వచ్చాడు. ఎంతమంది లేరండి? ఏసన్న గారు ఆయనకు అన్నీ ఉన్నా తల్లి తండ్రి కాదనుకొని బయటికి వెళ్ళి ఎంగిలి మెతుకులు తిన్న సందర్భాలు ఉన్నప్పుడు దేవుడు ఆయనను బాగు చేసి ఆయన ఇవాళ అన్నపానాలు తినడమే కాదు, వేవేల మందికి అన్నము పెట్టే స్థాయిలో నిలవబెట్టిన దేవుడిగా ఉన్నాడు. ఇంకా మనం ముందుకు వెళ్తే చూడండి, యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. ఇవాళ పాపం చేత బంధింపబడ్డాం, కానీ దీని నుంచి ఎవ్వరు విడిపించలేరు. ఒక త్రాగుబోతుని ఎవరైనా విడిపించగలరండి? ఒక వ్యభిచారిని ఎవరన్నా వ్యభిచారం నుంచి విడిపించగలరండి? ఒక అబద్ధికుణ్ణి, ఒక మోసగాన్ని, ఒక లంచగొండిని, ఒక పాపాత్ముణ్ణి వాని యొక్క దాస్యమనే కాడి క్రింద నుండి ఎవరైనా విడిపించి వాణ్ణి బాగు చేసినట్టుగా లోకం పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు అలాంటి దాఖలాలు లేనే లేవు. కానీ ప్రభువు బంధింపబడిన వారిని ఏం చేశాడు? పాపం చేత బంధింపబడిన వారిని, వ్యభిచారం చేత బంధింపబడిన వారిని, తర్వాత అబద్ధం చేత, అన్యాయం చేత, అక్రమం చేత, మోసం చేత, సమస్తమైన దుర్నీతి చేత బంధింపబడిన మానవాళిని ఆయన విడిపించిన విమోచకుడైన దేవుడిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నాడు. ఇంకేమంటున్నాడు చూడండి, యెహోవా గ్రుడ్డివారి కన్నులు తెరవచేయువాడు. ఇక్కడ మీరు ప్రతిసారి యెహోవా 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 అనే మాట మనం చూస్తున్నాం. ఈ యెహోవాయే కీర్తన నూట నలభై ఆరులో ఉన్న ఈ యెహోవాయే రెండు వేల సంవత్సరాల క్రితం మనుష్య కుమారుడిగా వచ్చినవాడు. అందుకే యేసు ప్రభువు కూడా గ్రుడ్డివారి కన్నులు తెరిచాడా లేదా? కుంటివారిని ఆయన బాగు చేశాడా లేదా? కుష్ఠరోగులని స్వస్థపరిచాడా లేదా? చనిపోయిన వారిని లేవనెత్తాడా లేదా అంటే చేశాడు. దేవుడు ఒక్కడే ఆయన మనుషులకు దేవునికి మధ్యవర్తిగా ఉన్నవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఇక్కడ ఏం చేస్తున్నాడంటే గ్రుడ్డివారి కన్నులు తెరిచిన వాడిగా ఉన్నాడు. ఇంకా కృంగిపోయిన వారిని ఏం చేశాడంట? లేవనెత్తాడు. ఎప్పుడు కృంగిపోతామండి? సామాన్యంగా మనం ఎప్పుడు కృంగిపోతాం? బాధ వచ్చినప్పుడు, వేదన కలిగినప్పుడు, మనం అనుకున్నది అనుకున్నట్టుగా కాక అనుకోని విధంగా జరిగినప్పుడు. ఒక పది లక్షలు పెట్టి ఇల్లు కట్టినవు, రేపో మాపో ఓపెనింగ్ చేద్దాం అనుకుంటున్నావు, దానికోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నావు, ఇంకా రెండు రోజులైతే ఓపెనింగ్ అని అందరికీ చెప్పావు. అకస్మాత్తుగా కుప్ప కూలిపోయింది. ఇప్పుడు ఆ వ్యక్తి ఎలా ఉంటాడండి చెప్పండి?
కుంగిపోతాను.
ఎంత కృంగిపోతాడండి? మామూలుగానా? కొంతమంది చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు అలాగా విని షాక్.
విశాఖపట్నంలో ఒక ఇంజనీర్ గారిది ఇదే పరిస్థితి. ఆయన గొప్ప ధనవంతుడు,
పుస్తకం ఉందయ్యా మా ఇంట్లో, ఆయన బిల్డింగ్ కడుతున్నాడు.
గొప్ప ధనవంతుడు,
ఇంటికి.
మంచి పట్టణంలో పెద్ద బిల్డింగ్ కట్టిండు. ఆయన అనేక దేవాలయాలు కూడా కట్టించిండు ఆయన లోకంలో ఉన్నప్పుడు. పనమ్మాయి దేవుణ్ణి నమ్ముకున్నామే.
అవును.
ఆ అమ్మాయి ఆ పరిస్థితుల మధ్యన ఉంటే ఇద్దరు కూలివాళ్ళు చచ్చిపోయే పరిస్థితి. ఆమె అన్నది, అయ్యా మీరు కలత పడకండి, ఒక్కసారి నా దేవుని వైపు చూడండి అని అన్నప్పుడు ఆయన ఏ విధమైన, ఎందుకంటే అంత డబ్బు, అంత ఇప్పుడు చచ్చిపోతే వాళ్ళకి ఎంత డబ్బు ఇవ్వాలి.
డబ్బు ఐదు వందలు ఇస్తారు, పది రూపాయలు.
అయితే ఆయన అప్పటికప్పుడు మీరు ప్రార్థన చేయండి అమ్మా, నేను కూడా చేసుకుంటాను అని అన్నప్పుడు ఒక వెలుగులాగా అక్కడ ఆయన కనబడిందంట. ఇదిగో ఇక్కడే తవ్వండి, రాత్రి నుంచి నిన్నటి నుంచి పొక్లేన్లు అన్నీ తవ్వుతున్నాయి అంట, కానీ కనబడట్లేదు.
వాళ్ళు కనపడుతున్నారు.
ఆయనకు ఆలోచన వచ్చి ఇదిగో ఇక్కడే అని చెప్పినప్పుడు దాన్ని అలా తీస్తే అందులో నుంచి బ్రతికి బయటకు వచ్చింది. కృంగిపోయిన ఆయనని దేవుడు ఏం చేశాడంటే లేవనెత్తాడా? ఇవాళ ఆయన సేవ చేస్తున్నాడు. అంటే దేవుని మాట ఇది ఎప్పుడు దగ్గర దగ్గర మూడు వేల సంవత్సరాల క్రితం రాసిన ఈ మాట. ఆ మనిషి ఇంకా బతికే ఉన్నాడు కదా, మరి ఆ వ్యక్తిని ఏం చేసింది?
ఉన్నాడు ఉన్నాడయ్యా.
లేవనెత్తిందా? లేవనెత్తడమే కాదు, బైబిల్ని పట్టుకొని అనేక స్థలాల్లో సాక్ష్యం చెప్పే సాక్షిగా నిలబడ్డాడు. ఆయన జీవము గల దేవుడు కాబట్టి తన వారికి ఆయన కనికరం చూపేవాడు, లేవనెత్తేవాడు. దేవుడు చేసిన కార్యాలు, చూపిన ప్రేమ, ఆయన కార్చిన రక్తం, ఆయన ప్రత్యక్షత, ఆయన యొక్క సంధింపు, ఆయన యొక్క ఆ ప్రసన్నత చూసి ఎందరో ఎందరో వాళ్ళ జీవితాలు అర్పించుకొని దేవుని కొరకు బ్రతుకుతూ దేవుని మహిమను చాటుతున్న వారు లోకంలో కోట్ల కొలది ప్రజలున్నారు. అందుకే భక్తుడైన ఆ కీర్తనకారుడు ఏమంటున్నాడంటే చూడండి, మొదటి వచనం, యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను స్తుతించుము,
యెహోవాను స్తుతించుడి. నా ప్రాణమా యెహోవాను స్తుతించు. యెహోవాను స్తుతించు. నా జీవిత కాలమంతా నేను యెహోవాను స్తుతించెదను.
నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను.
నా దేవుని స్తుతించెదను.
అంటారా అనరా అండి? కృంగినోడు లేవనెత్తబడినప్పుడు, కుంటివాడు లేచి నడుస్తున్నప్పుడు, గుడ్డివాని కన్నులు వచ్చినప్పుడు, చచ్చిపోయిన వాడు తిరిగి లేచినప్పుడు, పాపాత్ముడు వాని పాపము నుంచి ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా విడుదల పొందినప్పుడు, ఒక వ్యభిచారి పట్టబడి దేవుని చేత సంధింపబడి తన పాపం తాను ఒప్పుకొని విడుదల పొందిన ఆ స్త్రీ, నా ప్రాణమా యెహోవాను స్తుతించుము, నా జీవిత కాలమంతయు ఆయన నామమును స్మరణ చేయుము అని అనదా? పాపపు ఊబిలో పడి చెడి నాశనమైపోయే స్థితిలో నుండి ఒక ప్రశస్తమైన దేవుణ్ణి కలిగి దేవుడు విడిపించి, దేవుడు బ్రతుకును మార్చి, దేవుడు తన మహిమ కొరకు మనల్ని పోషిస్తూ ముందుకు కొనసాగిస్తూ మన కనులను తెరిచిన వానిని మనం స్మరించుకుంటూ మన దేవుణ్ణి, నా ప్రాణమా ఇవాళ నీవిలా నెమ్మదిగా, శాంతిగా, తృప్తిగా, పరిశుద్ధంగా, నీతిగా ఇదిగో బ్రతుకుచున్నావంటే అది ఆయన దయ, ఆయన కనికరం. ఆయనను స్తుతించు, ఆయన నామమును స్మరించు, ఆయన నామమును గొప్ప చేయని ఇట్టి మేలు పొందిన ఏ వ్యక్తి అయినా అనకుండా ఎలా ఉంటాడు? ఆరాధించకుండా ఎలా ఉంటాడు చెప్పండి? ధనం పోతే మరలా సంపాదించుకోవచ్చు, ప్రాణం పోతే ఎవడు సంపాదించగలడు? ఎవడు తెచ్చిపెట్టగలడు? ఆ ప్రాణం కోసం తన ప్రాణం ధారపోసి నీకు నిత్య జీవం ఇచ్చిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి ఆయనను మనం స్తుతిద్దాం, ఆయన నామాన్ని ఘనపరుద్దాం. దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.